బంగారం పదిహేను లక్షల రూపాయలు, కిలో వెండి అయితే ఐదు కోట్ల రూపాయలు. షాక్ అయ్యారా? అసలు విషయం ఏంటంటే ఈ వీడియోలో తెలుసుకోండి. బంగారం పదిహేను లక్షల రూపాయలు, కిలో వెండి ఐదు కోట్ల రూపాయలు. కానీ అసలు విషయం ఏంటి? ఇది రూమరా లేక నిజంగా భవిష్యత్ అంచనానా? ఇప్పుడు పూర్తిగా క్లారిటీగా తెలుసుకుందాం. అయితే ప్రపంచంలో ప్రస్తుతం అయితే అమెరికా, చైనా మధ్య పెరుగుతున్నటువంటి ఉద్రిక్తతలు, జియోపొలిటికల్ టెన్షన్స్, యుద్ధ వాతావరణం, గ్లోబల్ ఆర్థిక అనిశ్చితి, ఆల్ these కలిసి అయితే ప్రపంచ మార్కెట్లను అస్థిరంగా మారుస్తున్నాయి. ఒకవైపు అమెరికా కొన్ని అంతర్జాతీయ సంస్థల నుంచి వైదొలగడం అయితే, మరోవైపు చైనా తన ప్రభావాన్ని విస్తరించడం ప్రపంచ శక్తి సమీకరణాలను మార్చేస్తుంది. ఇక ఈ పరిస్థితుల్లో పెట్టుబడిదారులు ఎప్పటిలాగే సేఫ్ హెవెన్ ఆస్తుల వైపు చూస్తారు. అంటే బంగారం, వెండి, ఇక ఇటువంటి విలువైనటువంటి లోహాలపై ఆసక్తి పెరుగుతుంది. ఇక చరిత్ర చెప్తోంది ఏంటంటే, ద్రవ్యోల్బణం పెరిగినప్పుడు, కరెన్సీ బలహీనపడినప్పుడు, యుద్ధాలు జరిగినప్పుడు లేదా ఆర్థిక మాంద్యం వచ్చినప్పుడు బంగారం ధరలు భారీగా పెరిగాయి. ఇక ముఖ్యంగా అమెరికన్ డాలర్ బలహీనపడితే ప్రపంచ దేశాలు తమ విదేశీ నిల్వలను డాలర్ నుంచి బంగారం వైపు మళ్లించే అవకాశం ఉంటుంది. ఇప్పటికే భారత్, చైనా, రష్యా వంటి దేశాలు కూడా తమ గోల్డ్ రిజర్వులను పెంచుతున్నాయి. ఇక ఇది సాధారణ పెట్టుబడిదారులకైతే ఒక పెద్ద సిగ్నల్. ఇక ఇప్పుడు కొన్ని ఆర్థిక విశ్లేషణలు ప్రకారం అయితే రెండు వేల యాభై నాటికి ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర పద్నాలుగు నుంచి పదిహేను లక్షల వరకు అయితే వెళ్ళేటువంటి అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇక ఇదే విధంగా వెండి ధర కిలోకు మూడు నుండి ఐదు కోట్ల వరకు పెరగవచ్చని కొందరైతే మార్కెట్ ఎక్స్పర్ట్స్ ఇక ఈ లాంగ్ టర్మ్ ప్రొజెక్షన్లు అయితే చెప్తున్నాయి. అయితే ఇవి ఖచ్చితమైనటువంటి గ్యారంటీ కాదు. ప్రస్తుత ద్రవ్యోల్బణ రేట్లు, కరెన్సీ విలువలు, గ్లోబల్ ఎకానమీ గ్రోత్, టెక్నాలజీ మార్పుల మీద ఆధారపడి ఉంటాయి. ఇక చిన్న ఉదాహరణ తీసుకుంటే గత ఇరవై నుంచి ఇరవై ఐదు ఏళ్లలోనే బంగారం ధరలు ఎన్నో రేట్లు పెరిగాయి. అయితే అప్పట్లో తులం కొన్ని వేల రూపాయలు మాత్రమే ఉండగా ఇప్పుడు లక్షలు దాటింది. అదే ట్రెండ్ కొనసాగితే రెండు వేల యాభై నాటికి భారీ స్థాయి చేరేటువంటి అవకాశం పూర్తిగా కొట్టిపారేయలేం. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు హైప్ చూసి తొందరపడకూడదు. లాంగ్ టర్మ్ విజన్తో, డైవర్సిఫికేషన్ స్ట్రాటజీతో పెట్టుబడి పెట్టాలి. అప్పుడు గోల్డ్ ఈటీఎఫ్లు, ఇక సావరిన్ గోల్డ్ బాండ్స్, ఇక ఫిజికల్ గోల్డ్, సిల్వర్ ఆల్ ఆప్షన్స్ను అయితే పరిశీలించి నిర్ణయం తీసుకోవాలి. ఇక మొత్తానికి బంగారం అయితే పదిహేను లక్షలు, ఇక వెండి అయితే ఐదు వేల కోట్ల రూపాయల నుంచి అనేది రేపట్లో జరిగే విషయం కాదు. కానీ రెండు వేల యాభై లాంటి దీర్ఘకాల భవిష్యత్ అంచనాల నేపథ్యంలో వచ్చిన ప్రొజెక్షన్ మాత్రమే. ప్రపంచ రాజకీయాలు, ఆర్థిక పరిస్థితులు ఎలా మారతాయో దాన్ని బట్టి ఆ అంచనాలు మారవచ్చు. కానీ ఒక విషయం మాత్రం స్పష్టం, గ్లోబల్ అనిశ్చితి పెరిగినప్పుడల్లా బంగారం మెరుపు పెరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు మీ ప్రశ్న ఏంటంటే, మీరు దీర్ఘకాల ప్రయాణంలో భాగమవుతారా లేక మార్కెట్ ఎలా తిరుగుతుందో చూస్తారా?